ఆరవ నెలలో దేవదూత గబ్రియేలు దావీదు వంశస్థుడైన యోసేపునకు ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు వచ్చెను. ఆ కన్యక పేరు మరియా. దూత మరియతో,
భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కనుదువు. ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
అందుకు మరియ, ఇదిగో, నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడైయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఆ దినములలో సర్వలోకమున ప్రజల సంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. యోసేపు దావీదు వంశములోనికి చెందినవాడు గనుక తనతో గర్భవతియైయుండిన మరియను వెంటపెట్టుకుని గలిలయ నజరేతు నుండి బేత్లెహేముకు వెళ్ళెను. కాని జనసందడి వలన వారికి ఏ చోటు దొరకలేదు. చివరికి యోసేపు ఒక చిన్న పశువుల దొడ్డిని కనుగొన్నాడు. ఆ రాత్రి రక్షకుడు ఈ లోకములో జన్మించాడు. గొర్రెల కాపరులకు ఆకాశములో ఒక మహాకాంతి కనబడెను. వాళ్ళు భయపడిపోయారు.
భయపడకుడి, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు ఒక రక్షకుడు పుట్టియున్నాడు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు. ఇదే మీకు గుర్తు. శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొనియుండుట మీరు చూచెదరు.
అప్పుడే కాపరులు బయలుదేరి బేత్లెహేముకు వచ్చి శిశువును చూచి మోకరించి ఆయనను ఆరాధించారు. అంతలో ఆకాశములో ఒక ప్రకాశవంతమైన నక్షత్రం ఉదయించెను. ఆ నక్షత్రాన్ని అనుసరించి తూర్పు దేశము నుండి జ్ఞానులు బయలుదేరారు. వారు శిశువును చూచి బంగారం, బోళము మరియు సాంబ్రాణి అర్పించారు. ఏలయనగా మనకు ఒక శిశువు పుట్టెను, మనకు ఒక కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును. ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఆయన యేసు క్రీస్తు.